ఏ ముహూర్తాన brahmamgaru కాలజ్ఞానం అని చెప్పి ఆయన జ్ఞానంతో జరగబోయే విషయాలని ముందుగానే రాసిపెట్టాడో అప్పటి నుంచి ఆయన చెప్పింది చెప్పినట్లుగా అక్షరం కూడా పొల్లుపోకుండా భయంకరమైన సంఘటనలు జరిగాయి, జరుగుతూనే ఉన్నాయి కూడా, ఇక జరగబోతున్నాయి కూడా. అయితే మొన్నే ఇండియా పాక్ మధ్య జరిగిన యుద్ధ వాతావరణం గురించి కూడా brahmamgaru చెప్పినట్లే జరిగింది. ఇక ఇప్పటికే సగం గడిచిపోయిన రెండు వేల ఇరవై ఐదులో రాబోయే జూన్ నెల నుండి మరెన్నో భయంకరమైన సంఘటనలు, ఊహించని వింతలు కూడా జరుగుతున్నట్లు తెలుస్తుంది. మరి ఈసారి మళ్ళీ కోవిడ్ వస్తుందా? సొంత దేశస్తులే పరాయి దేశానికి అమ్ముడుపోతున్నారనేది brahmamgaru ముందే చెప్పారా? ఆకాశం నుండి కొన్ని వింతలు రాలుతాయని కూడా ముందే చెప్పారా? నిజంగానే ఈ ఏడాది ఆ రాజకీయ నాయకులు జైలుకి వెళ్లనున్నారా? ఇంతకు కృష్ణానది మధ్యలో ఏం జరగనుంది? పెళ్లిల కంటే ఎక్కువగా విడాకులు, అక్రమ సంబంధాలు రెట్టింపు అవనున్నాయా? అమ్మాయిలు దొరకక చివరిగా అబ్బాయిలు అబ్బాయిలే పెళ్లి చేసుకుంటారా? ఫోన్స్, కంప్యూటర్స్ అంతమయ్యే సమయం వచ్చేసిందా? ఈ ఏడాదిలో ప్రపంచం కొట్టుకుపోనుందా? అసలు ఈ ఏడాది ముగిసే వరకు ఇంకా ఎలాంటి భయంకర సంఘటనలు జరగనున్నాయి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. పూర్వకాలంలో కొందరు సిద్ధ పురుషులు భవిష్యత్తులో జరగబోయే సంఘటనల గురించి తమ దివ్య దృష్టితో ముందుగానే చూసి చెప్పేవారు. అలా చెప్పిన వారిలో ఈ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి ఒకరు. ఆయన ఎప్పుడు పుట్టారో తెలియదు, కానీ ఆయన చెప్పినవన్నీ మాత్రం నిజమవుతూ వచ్చాయి. అంతేకాదు, ముందు ముందు కూడా ఇంకా ఎన్నో ఘోరాలు జరగనున్నాయని ఆయన కాలజ్ఞానంలో ఉందని తెలుస్తుంది. ఇప్పటికే brahmam gari కాలజ్ఞానంలో చెప్పిన చాలా విషయాలు నిజమవగా ఒకసారి వాటిని గుర్తు చేసుకుందాం. రాజ్యాలు నశిస్తాయి. నిజంగా రాజుల యుగం పూర్తిగా ముగిసిపోయింది. గట్టివాడైన పొట్టివాడు దేశాన్ని పాలిస్తాడు అంటే లాల్ బహదూర్ శాస్త్రి ప్రధానమంత్రి అయ్యారు. ఒక అమ్మ పదహారేళ్లు రాజ్యం చేస్తుంది అంటే ఇందిరాగాంధీ పాలన పదహారేళ్ల పాటు సాగింది. ఎద్దులు లేకుండా బండ్లు నడుస్తాయి. ఇప్పుడు కార్లు, బస్సులు, రైళ్లు ఊహించలేని వేగంతో పరిగెడుతున్నారు. నీటి కొరత పెరుగుతుంది. ఇప్పుడు జనం డబ్బులిచ్చి నీరు కొనుక్కొని తాగాల్సిన పరిస్థితి వచ్చింది. ఆకాశంలో పక్షి వాహనాలు కూలిపోతాయి, జనాలు చనిపోతారు. ఇప్పుడు ఎన్ని విమాన ప్రమాదాలు జరుగుతున్నాయో చూస్తూనే ఉన్నాం. తెర మీద బొమ్మలు గద్దెలెక్కుతాయి. రంగులు చూసి ప్రజలు మోసపోతారు. అంటే సినిమా నటులు రాజకీయాల్లోకి వచ్చి దేశాన్ని పాలిస్తున్నారు. గాలి ద్వారా వార్తలు తెలియజేస్తారు. ఇప్పటి ఫోన్లు, ఇంటర్నెట్ దీనే రుజువు చేస్తున్నాయి. అడవి మృగాలు ఊళ్ళకు వస్తాయి, జనాలు ప్రాణాలు తీస్తాయి. ఇప్పుడు పులులు, ఎలుగుబంట్లు మన గ్రామాల్లోనే తిరుగుతున్నాయి. దేవాలయ విగ్రహాలు దొంగలించబడతాయి. ఇప్పుడు పురాతన దేవాలయాల నుంచి విగ్రహాలు చోరీ అవుతున్నాయి. చిత్ర విచిత్రమైన యంత్రాలు వస్తాయి, కానీ చావు పుట్టుకల్ని ఎవ్వరూ ఆపలేరు. రోబోట్లు ఏ ఎంత ముందుకెళ్ళినా మరణాన్ని మాత్రం ఏ శాస్త్రం ఆపలేకపోతుంది. ఇవన్నీ చూస్తూనే ఉన్నా. అయితే రెండు వేల ఇరవై ఐదు నుండి ప్రపంచం మొత్తం కలవరపడే సంఘటనలు జరగబోతున్నాయని ఆయన కాలజ్ఞానంలో ఉన్నట్లు తెలిసింది. ముఖ్యంగా ప్రపంచం గందరగోళంలోకి వెళ్ళిపోతుందని, ఒకవైపు యుద్ధాలు, ఇంకోవైపు వర్గ విద్వేషాలతో దేశాలు కుదులైపోతాయని తెలిపారు. చిన్నగా మొదలైన ఆకలి, బూడిద యుద్ధం పెద్ద దేశాలనే భస్మం చేస్తుందని ఆయన కాలజ్ఞానంలో ఉంది. యుద్ధాల వల్ల బంగారం, ముడి చమురు ధరలు అమాంతం పెరిగిపోతాయని, పెట్రోల్ డీజిల్ రేట్లు పెరిగి రోజువారీ జీవితం పూర్తిగా అస్తవ్యస్తం అవుతుందని తెలిపారు. ఇవన్నీ కూడా ఇప్పుడు అవుతూనే ఉన్నాయని చెప్పాలి. ముఖ్యంగా పహల్గామ్ అటాక్ తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య ఎంత యుద్ధ వాతావరణం జరిగిందో చూసాం. అంతేకాదు, కొందరు ఇతర దేశాలకు అమ్ముడుపోయి సొంత దేశానికే ముప్పు తెస్తారని brahmam gari kalagnanamలో ముందే చెప్పారని ఉండగా అవి కూడా నిజమవుతున్నాయి. అంతేకాదు, రీసెంట్ గా ఒక చోట ఆకాశం నుంచి ఏదో మేఘం లాంటి ఆకారం భూమి మీదకు రాగా ఆ వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవడంతో brahmam gari చెప్పింది నిజమే అవుతుందని, మేఘాలు భూమి మీదకి కూడా వస్తున్నాయని అన్నారు. అంతేకాకుండా ఒక చోట పిడుగుపడి అది భూమి మీద ఉండి అలాగే మెరుస్తూ ఉండడంతో దానికి సంబంధించిన వీడియో కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. అంటే brahmam gari చెప్పినట్లు ఆకాశం నుండి కొన్ని వింత వింతవి రాలడం నిజమే అని అర్థమవుతుంది. ఇక మరో విషయం ఏమిటంటే, ఈ ఏడాది కూడా కొంతమంది రాజకీయ నాయకులు అవినీతి పనుల వల్ల జైలుకు వెళ్తారని కూడా ఉండగా త్వరలో రెండు తెలుగు రాష్ట్రాలలో ఇలాంటివి జరగనున్నాయని అర్థమవుతుంది. అంతేకాదు, మరోసారి కోవిడ్ వస్తుందని, ఇక ఈసారి ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుందని brahmam gari కాలజ్ఞానంలో ఉండగా గత కొన్ని రోజుల నుండి కోవిడ్ గురించి మళ్ళీ వార్తలు వస్తున్న విషయం తెలిసిందే. దీంతో పాటు ఈశాన్య దేశం వైపు ఒక కొత్త రోగం పుట్టి చాప కింద నీరులా వ్యాపిస్తుందని, మందులేక ఈ వ్యాధి ఒంటి మీద బొబ్బలు వచ్చి ప్రాణాలు తీస్తుందని చెప్పారు. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్లో భారత తూర్పు సముద్రంలో ఒక భారీ తుఫాను పుట్టి అది ఉప్పెనలా విరుచుకుపడి తీర ప్రాంతాలను ముంచేస్తుందని, మరోవైపు కొన్ని ప్రాంతాల్లో నీటి కొరత తారస్థాయికి చేరుతుందని ఆయన తెలిపారు. అలాగే సముద్రం అకస్మాత్తుగా ముందుకు వచ్చి తీర ప్రాంతాన్ని ముంచేస్తుందని అన్నారు. ఇక ఇది జరిగే ముందు సముద్రం నుండి కొన్ని వింత జీవులు బయటకు వస్తాయని, వాటి రాకతోనే ప్రళయం ముందే ఉందని గమనించాలని అన్నారు. అంటే ఇటీవలే సముద్రం నుండి డూమ్స్ డే ఫిష్, అలాగే పలు చోట్ల తాబేలు, తిమింగలాలు బయటకు రావడం చూస్తూనే ఉన్నా. దీంతో డూమ్స్ డే ఫిష్ వల్ల ఖచ్చితంగా ప్రమాదం ఉందని కొన్ని దేశాలు కూడా భయపడుతున్న సంగతి తెలిసిందే. దీన్ని బట్టి brahmam gari kalagnanam చూస్తుంటే ఒళ్ళు గగ్గురు పొడిచిపోతుంది. ప్రకృతి తన ప్రతాపాన్ని చూపే రోజులు దగ్గర పడుతున్నాయని స్పష్టంగా అర్థమవుతుంది. భూకంపాలు, తుఫాన్లు, వరదలు, సూర్యగ్రహణాలు, కొత్త రోగాలు మరింత పెరుగుతాయని, కృష్ణా గోదావరి నదులు పొంగిపడి అనేక గ్రామాలు మునిగిపోతాయని, కృష్ణానది మధ్యలో బంగారు రథం కనిపిస్తుందని, దాని కాంతిని చూసిన వాళ్ళ కళ్ళు వెలుతురుని కోల్పోతారని తెలిపారు. కానీ మహాదేవాలయం నలభై రోజుల పాటు మూసివేయబడుతుందని, గంగా నదికి పెద్ద వరద వస్తుందని, కలరా వ్యాధితో వేల మంది ప్రాణాలు కోల్పోతారని brahmam gari ముందే చెప్పారు. సమాజంలో మార్పులు భయంకరంగా ఉంటాయని, జనం ధర్మం మరిచి మాయ ప్రపంచంలో మునిగిపోతారని తెలిపారు. అక్రమ సంబంధాలు విపరీతంగా పెరిగి హత్యలు ఎక్కువ అవుతాయని, వర్షాలు తగ్గిపోవడం వల్ల అన్న పదార్థాల కొరత పెరిగి ప్రజలు ఆకలితో అల్లాడుతారని తెలిపారు. దేవాలయాల్లో వింత సంఘటనలు జరగబోతాయని, కొన్ని ఆలయాలు మూతపడతాయని తెలిపారు. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టులో దేశ రాజకీయాల్లో విపరీతమైన మార్పులు జరుగుతాయని, అధికారం కోసం పార్టీలు పరస్పరంగా కలహించుకుంటాయని తెలిపారు. డబ్బున్న వాడే రాజ్యాన్ని శాసించగలడని, తిరుపతి వెంకన్నస్వామి వారి కుడి భుజం కదలడం మొదలవుతుందని, ఆలయంలో వింత శబ్దాలు వినిపిస్తాయని తెలిపారు. కంచి కామాక్షి అమ్మవారి కంటి నుండి రక్తం కారుతుందని, శ్రీశైలం మల్లన్న భక్తులతో ప్రత్యక్షంగా మాట్లాడతారని, యాగంటి బసవన్న రంకె వేస్తాడని, మధుర మీనాక్షి అమ్మవారు భక్తులతో ప్రత్యక్షంగా మాట్లాడతారని తెలిపారు.
సౌర తుఫాన్లు భూమిపై విరుచుకుపడి సమాచార వ్యవస్థను పూర్తిగా నాశనం చేస్తాయని, ఫోన్లు, కంప్యూటర్లు పనిచేయకుండా జనాలు భయంతో ఉలిక్కిపడతారని తెలిపారు. సూర్యమండలం నుంచి మంటలు వచ్చి భూమిని తాకుతాయని, ఆకాశంలో కొత్త నక్షత్రం పుట్టి భూమిపై ప్రభావం చూపుతుందని తెలిపారు. మరి ఈ ఏడాది ముగిసే వరకు ఎలా ఉంటుందో అనేది వేచి చూడడం తప్ప వచ్చే పరిణామాలను మాత్రం ఆపడం కష్టం. మరి దీని గురించి మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలపండి.